M L C election for graduates for Warangal, Khammam and Nalgonda కాన్స్టిట్యుయెన్సీకి ఇది ఎలక్టర్ రోల్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో దీనికి already we have started from one month. దీనికి కొన్ని స్పెసిఫిక్ డేట్స్ ఉన్నాయి. సో ఈ రోజు ఏమనగా, so we have put this press conference to invite for applications. So మనకి last date of receipt of applications will be sixth ఫిబ్రవరికి last date of applications for ఇది వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి. ఈ కాన్స్టిట్యున్సీ అనగా త్రీ అర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్లో ఉండింది. సో మన డిస్ట్రిక్ట్లో కూడా we have received application ఇప్పటివరకు about seven thousand four hundred eighty six applications receive చేసుకున్నాం. సో ఇంకా last date of receipt will be sixth February. Draft publication will be on twenty fourth February. మనకి final publication will be in the month of April. అది ఫోర్త్ ఏప్రిల్కి ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది. సో ఏదైతే ఇప్పుడు డ్రాఫ్ట్ పబ్లికేషన్ కోసం సిక్స్త్ ఫిబ్రవరి వరకు మేము అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటాం. మళ్ళీ in the month of February to March మధ్యలో మళ్ళీ క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ మళ్ళీ కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు. బట్ ఇప్పుడు వరకు మనకి చాలా తక్కువ అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాం. అదే ఇదే ఇదే ఎలక్షన్కి ప్రీవియస్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మొత్తం మన డిస్ట్రిక్ట్లో చూసుకుంటే మనకి అప్పుడు క్లోజ్ టు ఎంత twenty five thousand forty two thousand electors ఉన్నారు.
Forty six seven
బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ సెవెన్ థౌసండ్ మాత్రమే రిసీవ్ చేసుకున్నాం. కాబట్టి మీ ద్వారా మేము అందరినీ ఏదైతే కోరుతున్నాం ఏంటంటే, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయి ఉన్నారో మన డిస్ట్రిక్ట్స్లో డిస్ట్రిక్ట్లో one November November first twenty twenty వరకు గ్రాడ్యుయేట్స్గా క్వాలిఫై అయి ఉన్నవారు ఇది ఈ గ్రాడ్యుయేట్ అసెం అసెంబ్లీ కోసం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ కోసం అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మ్యాండేటరీగా ఒకటి EPIC card xerox along with వాళ్ళ డిగ్రీ సర్టిఫికేట్, ఐదర్ డిప్లొమా కానీ డిగ్రీ కానీ, along with one photograph and address proof along with form eighteen. So ఏదైతే మనం అసెంబ్లీ ఎలక్షన్లో ఫామ్ సిక్స్ అని పెట్టుకుంటామో ఫర్ న్యూ ఎలక్టర్స్, ఇప్పుడు ఫామ్ ఎయిటీన్ ఉంటుంది. ఆ ఫామ్తో పాటు ఈ కంపల్సరీ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు ఏదైనా హెచ్ఓడి అంటే ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో టీచర్స్ కానీ ఎవరైనా పనిచేస్తున్నా కూడా అక్కడ ఉన్న వాళ్ళ హెచ్ఓడి వెరిఫై చేసి మనకి వెరిఫైయింగ్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు సైన్ చేసి పంపిస్తే we will take that. ఎవరైతే బయట ప్రైవేట్లో చేస్తున్న వాళ్ళు కానీ any other people want to apply who are graduates, వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ మా దగ్గరికి తీసుకొస్తే మేము వెరిఫై చేసి we will certify and we will include them in the electoral roll.
సో ఇదే విధంగా ఇది ఫామ్ ఎయిటీన్ అనేది ఉంటుంది. అది మీ అందరికీ కూడా ఒక కాపీ ఇస్తాము. ర- ఇది వైడ్ పబ్లిసిటీ చేయాలని కోరుకుంటున్నాము. సో ఎవరైతే ఇక్కడ ఉన్- లేకపోయినా they can apply ఆన్లైన్లో కూడా ఈ ప్రొవిజన్ ఉంది. ఈ డాక్యుమెంట్స్తోని పెట్టుకుంటే we will verify and we will finalize the electoral roll. So EPIC card is mandatory. ఏదైతే అసెంబ్లీ లాస్ట్ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో ఎపిక్ కార్డ్ ఉంది, ఆ EPIC card xerox is mandatory దీనికోసం. సో చాలా మందికి డౌట్స్ కూడా ఉన్నాయి. See, మేము ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నాము for the last graduate election, కానీ ఇప్పుడు కూడా ఇది డీనో డీనీ రోల్ అంటాము. అంటే ప్రతిసారి ఎవ్రీ టైం ఎలక్షన్కి కొత్తగా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో ఫార్టీ టూ థౌసండ్ ఎవరైతే మనకి ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నారో వాళ్ళు కూడా ఈసారి మళ్ళీ స్పెసిఫిక్గా ఫామ్ ఎయిటీన్ ఇచ్చి ఎన్రోల్ చేసుకోవడం ఆ, చేసుకోవాల్సి వస్తుంది. So this is all from my side. Thank you.